Raghu Rama Krishnam Raju లాంటి తిరుగుబాటు ధిక్కార స్వరాన్ని ఎవరైనా పార్టీలో ఉంచుకుంటే బెటర్ అనుకుంటారు. ఖచ్చితంగా మీకే నర్సాపురం టికెట్ బీజేపీ తరపున వస్తుందని సామాన్య ప్రజలు అనుకోవటం కాదు, రాజకీయ నేతలు కూడా చాలామంది అనుకున్నారు. బట్ ఫెయిల్ అయింది. ఎందుకని?
అదే నేను పేరు చెప్పడానికి మొహాట పడుతున్నా. నాకు ఒకటితో ఒక పెద్ద యుద్ధం నడుస్తుంది, ఒక వ్యక్తితో వ్యక్తిగతంగా పెద్ద ఫైట్ నడుస్తుంది.
మొహమాట పడుతున్నారా? ఆ పేరు చెప్పడానికి అసహించుకుంటున్నారా?
అసహించుకుంటున్నా అసహించుకుంటున్నా మొహాటం ఎందుకు? అందరికీ తెలిసిందే, అది జగమెరిగిన పేరు అది.
జగమెరిగిన ఆ జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే Raghu Rama Krishnam Raju లాంటి వ్యక్తికి, ఎందుకంటే you are the business tycoon, you are the so much influenced person.
మొహ మొహవాటం మొహవాటం లేకుండా చెప్తున్నా, అతనే ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. అతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తే భారతీయ జనతా పార్టీ ఎలా ఒప్పుకుంటుంది?
Exactly.
అంటే భారతీయ జనతా పార్టీ మరి ఇక్కడ కూటమిలో ఉంది కదా, ఇలాంటి నాన్సెన్స్ వద్దు. నేను మొహాటం లేకుండా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అడ్డం పడ్డాడు అంతే. అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఇంకెక్కువ మాట్లాడాలంటే నాకు లిమిటేషన్స్ ఉంటాయి.
Okay
మీరు లిమిట్లెస్గా మాట్లాడినా నేను నా లిమిటేషన్లో నేను ఉండాలి కాబట్టి I can't extend the discussion. I got that I'm dare enough to say that it is Mister so and so who is responsible for me not to get M P seat. I don't say from Bharatiya Janata Party.
okay.
నాకు MP సీట్ రాకుండా చేశాడు అంటున్నా.